హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడు ఆ శివయ్యని కోరుకుంటూ ఉంటానండి. ఇంకా కార్తీక మాసం వచ్చేసింది అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఏంటండి, అయ్యో రేపు కార్తీక మాసము, ఈరోజు ఒత్తులు తెచ్చుకోవాలి, పువ్వు ఒత్తులు తేవాలి, అలాగే దీపారాధనకు ఒత్తులు తెచ్చుకోవాలి, 365 ఒత్తులు తేవాలి అని ఇంత కన్ఫ్యూజన్లో ఉంటామండి మనమైతే, అవునా? కానీ నేనైతే అలాంటి ఏ కన్ఫ్యూజన్ లేదండి. ప్రశాంతంగా కార్తీక మాసం వచ్చిందంటే చాలా ప్రశాంతం అండి. వాటర్ ఎంత సైలెంట్గా ఉంటుందో కార్తీక మాసం వచ్చిందంటే నేను అంత సైలెంట్ అన్నమాట. నాకు దూది విషయంలో కానీ ఒత్తుల విషయంలో కానీ చాలా సైలెంట్గా చేసుకుంటూ ఉంటానండి. అసలు నేను బయట నుంచి తక్కువ అండి కొనుక్కొచ్చుకోవడం, ఎప్పుడో ఒక్కసారి తెస్తాను, నేను తెస్తాను, తేనట్లేను తెస్తాను. కానీ ఇలాంటి టైంలలో మాత్రం చాలా తక్కువ. ఎందుకంటే నేను ఎప్పుడో తెల్లవారుజామున 3ంటికి 4ంటికి అండి, అస్సలు నిద్ర పట్టదండి కార్తీక మాసం అంటే నాకైతే. ఇంకా అప్పుడే లేస్తాను కనుక, ఇంకా టైం ఉంటుంది కనుక నేను ఈ విధంగా ఒత్తులు చేసుకుంటూ ఉంటానండి. ఒత్తులు ఎలా చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈరోజు ఈ వీడియో అండి. నా చిన్న వీడియోలో సపోర్ట్ చేసినట్టుగా కొంచెం పెద్ద వీడియోలను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ఒత్తులు ఎలా చేయాలి అనేది అయితే, ఏమేం కావాలి అనేది అయితే వీడియోలో చూసేద్దాం. గింజ తీసిన పత్తి అండి, ఆవు పాలు, కర్పూరం బిళ్ళలు, గంధము, కుంకుమ, కొంచెం వాటర్. ఇంకా గింజ తీసిన పత్తి అయితే మాత్రం చాలా ఈజీ అండి మనం చేసుకోవడం. అదే గింజ తీస్తూ మనం అదే రోజు ఒత్తులు చేయాలంటే చేయలేమండి, కొంచెం రిస్క్. ముందుగా గింజ తీసి పెట్టుకొని ఇలా చేస్తే అయిపోతుంది. ఇంతకీ ఇవన్నీ చెప్పాను, అసలు అది ఏంటిది దాంతో చేసేది అని అనుకుంటున్నారా? అది అగరవత్తి పుల్ల అండి. దేవుడి దగ్గర అయితే మనం వెలిగిస్తూ ఉంటాం కదా, చాలా పవిత్రమైనది అని చెప్పేసి నా ఉద్దేశం అన్నమాట. కాబట్టి అగరవత్తి పుల్లతో నేను ఇలా ఒత్తులు అయితే 365 ఒత్తులు ఒక గంటలో చేసేసుకుంటానండి. ఆడుతూ పాడుతూ మా వారికి వంట చేసుకుంటూ నేను చక్కగా 365 ఒత్తులు చేసేస్తాను. మీరు అవునంటారా కాదంటారా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి అప్పుడు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీతో మాట్లాడుతూ ఇన్ని ఒత్తులు అయితే చేసేసానండి నేను. ఇప్పుడు ఈ ఆవు పాలు ఎందుకు అని అనుకున్నారు కదా, ఆవు పాలు నేను పువ్వొత్తులకండి, పువ్వొత్తులకి ఆవు పాలు ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఈ కర్పూరం ఏంటంటే అండి, కర్పూరము ఫస్టే పొడి చేసేసుకొని ఇంకా అది మన అగరబత్తి పుల్లకు కొంచెం రాసామనుకోండి, ఇలా దూది మనం ఒత్తులు మొత్తం నూనెలో కానీ నెయ్యిలో కానీ నానేసినప్పుడు ఆ తర్వాతకి ఏమైందంటే మంచి స్మెల్ వస్తుందండి. అలాగే తొందరగా వెలుగుతాయి అన్నమాట ఒత్తులు. కాబట్టి నేను ఆ కర్పూరం వాడతాను. ఇంకా నేను రోజు డైలీ పూజలో ఇంట్లోకి వాడేటి ఇయే ఒత్తులండి. నేను 365 ఒత్తులు పౌర్ణమి నాడు వెలిగించేటివి కూడా ఇవే, రేపు నాగుల చవితికి కూడా ఇవేనండి. వస్త్రం ఇంట్లోనే చేసుకుంటాను, పువ్వొత్తులు ఇంట్లోనే చేస్తాను. బయట పువ్వొత్తులు అనుకోండి కాస్త నెయ్యి ఎక్కువ పడుతుంటుంది, ఇంట్లో పువ్వొత్తులు అనుకోండి చాలా తొందరగా నానిపోతాయి, బాగుంటుంది. ఇంకా అగరబత్తి పుల్లతో అదొక స్టైల్ అండి చేయడం నేను. ఇంకొక వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేతి మీద ఇదైతే కొంచెం చేతులు అయితే కొద్దిగా ఎర్రగా అవుతాయండి. ఇలా మనం నలుస్తూ ఉంటాం కదా చేతుల పైన, కొద్దిగా ఎర్రగా అయితే కొద్దిగా నొప్పి అనిపిస్తూ ఉంటుంది. నాకైతే అనిపిస్తుందండి నొప్పి. మరి మీరు ట్రై చేస్తానంటే ట్రై చేయొచ్చు అలా కూడా. ఆ తర్వాతకి ఫస్ట్ నేను పెళ్ళైన కొత్తలో నుంచి ఇలా చేసేదండి. నాకు పెళ్ళైన కొత్తలో చాలా తక్కువ అండి అనుభవం ఇలా ఒత్తులు చేయటం. అప్పుడు ఆ తర్వాతకు ఒక ఆంటీ చెప్పిందనమాట, అలా కాదమ్మాయి చేతి మీద ఇలా చేసుకొని. అది చేస్తుంటే చేయి నొప్పి వచ్చేసిందండి. దానికి వచ్చింది చేయి నొప్పి, దీనికి ఇలా చేస్తుంటే ఇగో దీనికి విభూది వాడతానండి నేను. ఇలా మనం అంటూ ఉంటాం కదా, పిరికిట్లో పట్టేసుకొని ఒత్తిని ఇలా సాయం చేసుకుంటూ ఉంటాం కనుక దీనికి విభూది వాడతాను. విభూది ఒత్తులు అంటారు కదా, అవే ఇవ్వండి. ఇంకా ఆ తర్వాతకి నేనే ఆలోచన చేశాను, ఇవన్నీ ఎందుకు ఒకసారి ట్రై చేస్తే పోలే దాంతోనని చెప్పేసి అనుకున్నాను. అది సక్సెస్ అయిందండి. ఇంకా ఎప్పుడు నేను అలాగే చేసుకుంటున్నాను, మీకు చూపిద్దాము, మీరు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారుగా, కొంతమంది నాకులాగా ఉంటారు కదండి ఇబ్బంది పడేవాళ్ళు, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. అయితే కార్తీక మాసంలో మీరు నెల రోజులు పూజలు చేస్తున్నారా, 15 రోజులు పూజ చేస్తున్నారా, ఎలా చేస్తున్నారు, ఎప్పుడు లేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు కామెంట్ చేస్తే నేను చెప్తాను షార్ట్ వీడియోలో. ఇదిగోండి ఆవు పాలు, ఆవు పాలు ఇదిగోండి నేను పువ్వు ఒత్తి చూడండి ఎంత సింపుల్ అండి. ఇంక ఇదైతే మనం బయటకు ఉన్న ఒత్తులకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఆయిల్ కానీ అలాగే ఆవు నెయ్యి కానీ కొంచెం ఎక్కువ పడుతుంది. ఇదైతే కొంచెమేనండి. అట్లా అన్ని ఒత్తులు ఒకేసారి మనం నానేసుకున్న నెయ్యి కాగబెట్టేసుకొని చక్కగా కరగదీసి ఒక బాక్స్లో వేసేసుకొని నానేసుకున్నా సరే అండి బాగుంటుంది. నేనైతే అలాగే చేస్తానండి. అది కూడా ఒకరోజు మీకైతే వీడియో చేసి చూపిస్తాను. అసలు నేను ఎలా పూజ చేస్తున్నాను, నేను ఎప్పుడు లేస్తున్నాను, ఏంటి అనేది మొత్తం మీకు కార్తీక మాసం అయిపోయే లోపలనైనా సరే ఖచ్చితంగా వీడియో చేస్తానండి. ఇంకొక విషయం ఏంటంటే అండి, నేను దీపారాధనకి రోజు డైలీ శివాలయానికి వెళ్ళినప్పుడు ఎలా చేస్తాను, అక్కడ దీపారాధన దేంతో వెలిగిస్తాను, అసలు ఏ విధంగా చేస్తాను అని కొంతమంది నన్ను కామెంట్ బాక్స్లో అడిగారండి. వాళ్ళకు కూడా నేను షార్ట్ వీడియో చేసి ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. కాకపోతే మాత్రం ఈ ఒత్తులు అయితే చాలా సింపుల్ అని చెప్పేసి ముందుగా మీకైతే ఒత్తులు అయితే చూపిస్తున్నాను. మా ఫ్రెండ్ అడిగిందనమాట, నాకు ఒత్తులు చేసిస్తావానే నువ్వు, చాలా సింపుల్గా చేసేసుకుంటున్నావు కదా ప్రతి సంవత్సరం, నాకు చేసి రాదు కొద్దిగా అన్నది. అంటే తనకు చేసుకోరాక కాదు, కాస్త చేయలేనేమోనే, చెయ్యంత నొప్పిగా ఉంది, 2 ఏళ్ళు బాగా నొప్పి వస్తున్నాయి అని అంది. తను అన్నాను, నువ్వు ఈరోజు వీడియో పెడతాను చూడు, చూసిన తర్వాతకి అప్పుడు నన్ను అడుగు అని అంటే సరేనే అన్నది. ఇంక ఇప్పుడు తను కూడా చూస్తుందని అయితే అనుకుంటున్నాను, తనకు కూడా చెప్తాను కనుక. మరి ఏమంటారు ఫ్రెండ్స్ మీరు, చాలా ఈజీయా కాదా? మరి రేపు నాగుల చవితి కదండి. నాగుల చవితికి అయితే వంతనున్న వాళ్ళు ఖచ్చితంగా పుట్టలో పాలు పోయాలండి. పుట్టలో పాలే పోయాలండి ఎక్కువగా. చాలామంది చలిమిడి, నువ్వులు, కూరల పిండి, సద్దపిండి అన్నీ పుట్టలో పోసేస్తున్నారండి. పాపం అండి, పుట్టలో పాముంటే కొంచెం అది కూడా ఆలోచించండి. పుట్టలో పాము ఉంటే దానికి ఇబ్బంది అవుతుంది కదా, కాబట్టి చెప్తున్నానండి. ఇది రిక్వెస్ట్ మాత్రమే మీ అందరికీ. ఇదిగోండి చూడండి, నేను ఒత్తులు చేసేసాను ఒక్క రోజులో. మా పెద్దమ్మాయికి, అలాగే మా చిన్నమ్మాయికి, మా నడిపమ్మాయికి ముగ్గురికి చేసేసానండి. ఇంకా చిన్నమ్మాయికి కొన్ని చేయాలి, మా వారికి వంట చేద్దామని చెప్పేసి ఇంకా ఆపానన్నమాట. ఇంకా మరి ఏమంటారు, నా ఫుల్ వీడియోని సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.